అయితే నీ పోర్షన్ లో అద్దెకి ఇస్తావా జస్ట్ జోకింగ్ ఎందుకంత కోపం చలో హాయిగా చాక్లెట్ రూమ్ కెలి నోరు తీపి చేసుకుని సి మ్యాక్స్ లో మ్యాట్ ని చూసుకొని మెల్లగా చేస్తా నీకు బాయ్ ఫ్రెండ్ లేడు చాలా పనులు పనులుంటాయి ఒక్కదానో నీ ఎన్నాళ్ళుంటావు చెప్పు ఎవడో అక్కడ బండి ఎక్కాలి అదేదో నా రెక్కు యమహా ఆర్ రెగ్జెట్ స్మూత్ గా స్పీడ్గా వెళ్ళిపోద్ది దాని మీద ఒక్క రౌండ్ వేస్తే నన్ను ఆ రౌండ్స్ అస్సలు మర్చిపోలేవు ప్లీజ్ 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 కాల్ పట్టుకుంటా ప్లీజ్ దా దాన్ని ఎక్కుదా హలో హలో శ్రీయా వెళ్ళిపోతావేంటి ఆలోచించుకో ఇదిగో బెర్రీ సిమ్ వేసి రీఛార్జ్ చేయిస్తా ఫుల్ చాక్ బ్లాక్బెర్రీ నచ్చని చెరిగాలంటుందా గుడ్ చూసేసిందిరా బాబు ఆగరా ఆగవే ఒకసారి బ్యాక్ చూడు శ్రీ ఆగో పెద్ద జలగా మనీ పరిచిందనుకో సపరేట్ చేస్తా అరే రజని నీకు హ్యాండ్ ఇచ్చిందంటేగా నాకు తెలుసురా అది నిన్ను ఒక్కో పెట్టేసిందని ఐ థింక్ నువ్వు ఒంగుబట్టే చూడు శ్రీ అది లేదని బాధపడుకు ఇది ఉంది నీకు అయినా నిన్ను ప్రేమించడానికి కావాల్సింది లక్ అది ఉంది నాకు కావలసింది లక్కు కాదే డోంట్ వరీ ఈ రోజు నుంచి మనం మంచి లవర్స్ మరి నీ లవ్ ని యాక్సెప్ట్ చేశాను కాబట్టి నన్ను బా చూసుకోవాలి నువ్వే ప్రపోజ్ చేసి నువ్వే యాక్సెప్ట్ చేస్తావా నాకు తెలుసు ఇది ప్రిటానీ రెడీ ఏ శ్రీ నాకు కేకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో ఎప్పుడు మనీ ఉండేలా చూడాలి నా కోసం బ్రాండెడ్ డ్రెస్సెస్ కాస్మోటిక్స్ పర్ఫ్యూమ్స్ అన్నీ తీసుకోవాలి రేపు నా బర్త్డే కాబట్టి నన్ను రకరకాల గిఫ్ట్స్ తో ముంచేయాలి ముంచ్దర్ ముంచ్దర్ నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం సిటీలో ఉన్న టాప్ హోటల్స్ నుంచి పెట్టించాలి ఇంకా డ్రాపింగ్స్ పిక్అప్స్ అన్నీ నువ్వే చూసుకోవాలి ఇంకో విషయం వి ఆర్ జస్ట్ ఫ్లవర్స్ అలా అలా సరదాగా తిరగాలి పెళ్లి మాత్రం అమ్మా నన్నలకి నచ్చిన వాళ్ళనే చేసుకోవాలి వన్ మూర్ థింగ్ ఈ లవ్ లో నేనేమి ఇవ్వను నువ్వేమీ అడుకో అది కాదు శ్రీ నువ్వు చెప్పిందల్లా చేసి రావగ దొరుకుతాడని చూసుకో

నీ పాటికి నువ్వు తన్నీస్ వెళ్ళిపోతే ఎదవలే మీరు మా మనసులపై కొట్టే దెబ్బలతో పోల్చుకుంటే ఇవన్నీ మనసుమే కొట్టేనా ఎంత పొగరే నీకు కనీసం సారీ కూడా చెప్పకుండా వెళ్తున్నావు అయినా మీ అంతే ఇంకొకసారి వే అన్నావంటే ఇక్కడే పాతస్తాం

ఈ మూడు వేలు తీసుకొని లైక్ చేయండి మీరు బండెక్క మాస్టర్ క్లియర్ రాజా ఇలా కనపడిందని అలా పెట్టుకుంటూ పోయి అనుకో రేపు పొద్దున్నే లీగ పెట్టడానికి ఎవరు ఉండవు కొంచెం నువ్వు ఉంచుకో అలో మాస్టర్ వర్సు పుట్టిందే పెట్టడానికి అందులో ఆడవాళ్ళకంటే అస్సలు ఆలోచించను ఎంత ఉంటే ఎంత తీసి పెట్టేడమే మూడు వేలిచ్చా బండ ఎక్కచ్చ కదా నేను ఇంటికి డ్రాప్ చేస్తా